రెండో రోజు బహిరంగ సభ కూడా ఇప్పటికే సమయం 9 గంటలు అవుతుంది. పెద్ద ఎత్తున కార్యకర్తలు అందరికన్నా ముందే వచ్చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది సార్ మొత్తం కడపలో జరుగుతున్న mahanadu చూస్తుంటే?
కడపలో జరిగిన mahanadu ఇది వరకు జరిగిన మహానాడులు అన్నింటికంటా కూడా చాలా ఎక్కువ క్రౌడ్ తోటి రాయలసీమలోనే ఒక పండగలాగా రాయలసీమ కార్యకర్తలందరికీ ఎంతో ఆనందంగా ఉంది కడపలో పెట్టడం. కడపలో తెలుగుదేశం పార్టీని కూడా మరి మంచి మెజారిటీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు తిరిగినప్పుడు కానీ ఇప్పుడు కానీ. కార్యకర్తల మనోభావాలు కూడా ఇక్కడ పెట్టాలని ఒక ఆలోచన ఉంది. ఆ యొక్క కోరికని చంద్రబాబు నాయుడు గారు ఈవేళ తీర్చారు. ఇక్కడ చూసి పండుగ వాతావరణం దీనికి నిదర్శనం తెలియజేస్తారు.
ఎన్ని లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉంది?
రేప మీటింగ్ ఈ రోజు దగ్గర దగ్గర 3-4 లక్షల మంది వస్తారు.
ఈరోజు
ఈ రోజు
మొత్తం మీద తీసుకున్నామంటే సార్, అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న కొన్ని తీర్మానాలు కూడా చేశారు. ఈ రోజు కూడా అంటే lokesh బాబు గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా బయట వినిపిస్తున్న మాట ఎంతవరకు ఇది?
కార్యకర్తల మనోభావాలు అయితే అదే ఆలోచన కోరిక ఉంది. అది చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం.
సో వర్మ గారి పాత్ర ఏంటి అసలు, ఎలా ఉండబోతుంది? అంటే బయట జరుగుతున్న కొన్ని ప్రచారాలు.
వర్మ గారి పాత్ర ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కష్టపడి పనిచేస్తుంటారు.